అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, doctor Jayaram Reddy, homeo deaddiction therapist. ఈరోజు సమాజంలో మనము ఈ మత్తు పదార్థాలకు చాలామంది అలవాటు పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళకి తెలుసు మద్యము ఆరోగ్యానికి హానికరమని వాళ్ళకి తెలుసు. అయినా తెలిసినా కూడా ఒకసారి సరదాగా మొదలుపెట్టిన అలవాట్లు వాళ్ళ జీవితాన్ని నాశనం చేసే విధంగా దారితీస్తున్నప్పుడు కూడా వాళ్ళు మేల్కొనడం లేదు. తద్వారా వారి మీద ఆధారపడ్డ కుటుంబ సభ్యుల జీవితాలు కూడా అస్తవ్యస్తమవుతున్నాయి. ముఖ్యంగా మరీ ముఖ్యంగా పిల్లల జీవితాలు, పిల్లలను మంచిగా చదివించి కేర్ తీసుకోవాల్సిన తల్లి తండ్రి కానీ తల్లి కానీ మధ్య alcohol లాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడినట్లయితే వాళ్ళ పిల్లల లైఫ్ కూడా స్పాయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పిల్లలు పెరిగి పెద్దగైనా కూడా మత్తు పదార్థాలకు అలవాటు పడే అవకాశం ఉంటుంది. సో alcohol లాంటి మత్తు పదార్థాలకు ఒకసారి సరదాగా మొదలుపెట్టి ఎవరైనా మనం గమనిస్తే ఈరోజు ఈరోజు ఫుల్ బాటిల్ కానీ లేదా రెండు క్వార్టర్లు పైన alcohol తాగే వ్యక్తులు, ప్రతిరోజు రెగ్యులర్గా తాగే వ్యక్తులు కూడా సరదాగా మొదలుపెట్టింటారు alcohol అనేది. సరదాగా మొదలుపెట్టి ఒక పెగ్గు రెండు పెగ్గులు తీసుకోవడం మొదలుపెట్టి, లేదా ఒక బీరు అలా తీసుకోవడం మొదలుపెట్టి, ఆ తర్వాత గ్రాడ్యువల్గా రెగ్యులర్గా తీసుకోవడము, రాత్రి రాత్రి రెగ్యులర్గా తీసుకోవడం, ప్రతిరోజు ఓవర్ డోస్ తీసుకోవడము, లిమిట్ మించి తీసుకోవడము, తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆఫ్టర్నూన్ తీసుకోవడము, కొద్ది రోజుల తర్వాత డిపెండెన్సీ ఎక్కువ అవుతూ వచ్చే కొద్దీ సో అర్లీ మార్నింగ్ స్టార్ట్ చేయడం మొదలు పెడతారు. సో అర్లీ మార్నింగ్ ఎందుకు స్టార్ట్ చేస్తారంటే వీళ్ళకు alcohol డిపెండెన్సీలో ఒకేసారి ఇమీడియట్గా డ్యామేజ్ కాదు, అంటే స్లోగా వీళ్ళు డోస్ alcohol మోతాదు పెంచుకుంటూ వచ్చే కొద్దీ బ్రెయిన్ డ్యామేజ్ జరుగుతుంది. ఎప్పుడైతే బ్రెయిన్ డ్యామేజ్ జరుగుతుందో వాళ్ళకి ఈ alcohol తీసుకోకపోతే, ఉదయం లేస్తున్న alcohol తీసుకోకపోతే వాళ్ళకి చికాకు అనిపించడం, కోపం అనిపించడం, టెన్షన్ అనిపించడం, నిద్ర రాకపోవడము, కాలు చేతులు వణుకుతూ ఉండడము, ఆందోళన పడుతూ ఉండడము, హాలూజినేషన్స్, డెలీరియము, మెంటల్ కన్ఫ్యూజన్స్, ఇవన్నీ ప్రాబ్లమ్స్ డెవలప్ అవుతాయి. అంటే ఈ సందర్భంలో వాళ్ళకు alcohol ఆరోగ్యానికి హానికరం తెలుసు, కుటుంబ వ్యవస్థ నాశనం అవుతుంది, జాబ్స్ పోతున్నాయి, బిజినెస్ కొలాప్స్ అయిపోతుంది తెలుసు. అయినా alcohol తీసుకుంది వాళ్ళు ముందుకు వెళ్ళలేరు, ఏ పని చేయలేరు. ఒక ఫ్యూయల్, ఒక కారుకు ఒక పెట్రోల్ డీజిల్ ఎలాంటి అవసరమో ఆ వ్యక్తులకు, బానిసైన వాళ్ళకు alcohol అనేది ఒక ఫ్యూయల్ లాంటిది. చాలామంది సందర్భంలో ఆహారం తీసుకోవడం కూడా పక్కన పెడతారు. ఫుడ్ తినకపోయినా వాళ్ళకి ఆల్క alcohol తీసుకోవడం వల్ల ఎనర్జీ వస్తుంది కాబట్టి ఈ ఎనర్జీ వల్ల వాళ్ళు రన్ చేస్తుంటారు. ఆ తర్వాత ఈ alcohol వల్ల మెదడు సంబంధించిన జబ్బులు, మానసిక జబ్బులు, గుండె జబ్బులు, లివర్ ఫెయిల్యూర్సు, ప్యాన్క్రియాసిస్ ప్రాబ్లమ్స్, ఈ విధంగా డయాబెటిక్, చిన్న వయసులోనే హైపర్ టెన్షన్, డయాబెటిక్ జబ్బులు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. సో చాలామంది ఏంటంటే చేస్తారంటే ఇప్పటివరకు ఏం కాలేదు కదా నేను తాగుతున్నాను మంచిగా ఉంది, లేకపోతే health చెకప్ చేసుకున్నా మంచిగా ఉంది, ఏ ప్రాబ్లం health ప్రాబ్లమ్స్ లేదు, వచ్చినప్పుడు చూసుకుందాంలే అంటే పోస్ట్పోనింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. alcohol సరదాగా ఎప్పుడోసారి తీసుకునే వాళ్ళతో ఇబ్బంది లేదు, కానీ రెగ్యులర్గా మోతాదు మించి ఒక క్వార్టర్ మించి తీసుకున్న రెగ్యులర్గా అయితే కూడా మీకు లివర్ ఫెయిల్యూర్లోకి వెళ్తారు. సో రకరకాల జబ్బులు వచ్చే అవకాశాలు, క్యాన్సర్ వచ్చే అవకాశాలుగా ఉంటాయి. సో కాబట్టి ఈ నేపథ్యంలో మీరు ఒకటే గుర్తించాల్సింది ఏమంటే మీరు ఎంతో అత్యంత విలువైన వ్యక్తులు, ఎంతో కష్టపడి ఈ మీ జీవితాన్ని మీరు డెవలప్ అవుతూ ఉంటారు. బిజినెస్లో కానీ జాబ్లో కానీ మీ స్కిల్ని ఉపయోగించి ఒక మంచి ఉన్నతమైన స్టేజ్కి వెళ్ళాల్సిన వాళ్ళు మీరు alcohol మత్తు వల్ల మీ జీవితాన్ని మధ్యలోనే ముగించవలసిన పరిస్థితి వస్తుంది. తద్వారా మీ మీద ఆధారపడ్డ కుటుంబ సభ్యుల పరిస్థితి కూడా అధోగతి అవుతుంది. సో కాబట్టి alcohol డీఅడిక్షన్ ట్రీట్మెంట్ అనేది గత థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము హోమియో డీఅడిక్షన్ ట్రీట్మెంట్ చేస్తున్నాము. అతి తక్కువ ఖర్చుతోనే మనం హోమియో డీఅడిక్షన్ మెడిసిన్స్ ద్వారా మనం కంట్రోల్ చేసుకొని ఈ మెడిసిన్ వాడుతూ alcohol వ్యసనం నుంచి దూరం కావడం ఈజీగా ఉంటుంది. సో alcohol homeo de-addiction treatment ఎలా పనిచేస్తుందంటే, ఎలాగైతే alcohol డ్యామేజ్ తయారైందో ఆ alcohol డ్యామేజ్ అంతా రివర్స్ చేయడం వల్ల, అంటే ఈ alcohol పాయిజనింగ్ ఎఫెక్ట్ డీటాక్స్ చేస్తాము. alcohol వల్ల ఏమవుతుందంటే ఓవర్ డ్రింక్ వల్ల total brain, endocrine, liver, heart, lungs వల్ల టోటల్ బాడీ డ్యామేజ్ అవుతుంది, కొలాప్స్ అయిపోతుంది. తద్వారా డిపెండ్ అయిపోతారు. ఆ డిపెండెన్సీ అంటే విత్డ్రావల్ సింప్టమ్స్ అంటే alcohol తీసుకోకపోతే చికాకు అనిపించడం, కోపం అనిపించడం, టెన్షన్ అనిపించడం, నిద్ర రాకపోవడము, ఇటువంటి సమస్యలను కూడా కంట్రోల్ చేస్తూ, సో ఈ alcohol తీసుకోవాలనే కోరికను కంట్రోల్ చేస్తూ, సో alcohol వల్ల డ్యామేజ్ అయిన శరీర కణాలను, వైటల్ ఆర్గాన్స్ను కూడా నార్మల్ తీసుకొస్తూ వాళ్ళను హెల్దీ, ఆరోగ్యంగా ఎక్కువ కాలం జీవించే విధంగా ఈ హోమియో డీఅడిక్షన్ ట్రీట్మెంట్ అనేది ఉపయోగపడుతుంది. చాలామంది ఈ alcohol వ్యసనం నుంచి బయటకు రావడానికి మెడిసిన్ వాడడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకు కూడా కుటుంబ సభ్యులు ఇంట్రెస్ట్ చూసి చూపించి alcohol వ్యసనాన్ని మార్పించడానికి తెలియకుండా కూడా మెడిసిన్ వాడినట్లయితే తప్పకుండా ఈ మెడిసిన్స్ ద్వారా మనం ఈ వ్యసనాల నుంచి దూరం చేయవచ్చు. సో alcohol వ్యసనం ఎక్కువైంది అని మనం తెలియడానికి ప్రధాన కారణం ఏంటంటే ఎక్కువ తాగుతుండడము, ప్రతిరోజు తాగుతుండడము, ఎక్కువ ఎక్కువ మోతాదు తాగుతూ ఉండడము, సమస్యలు లేకపోయినా సమస్యలు సృష్టించుకొని తాగుతూ ఉండడము, ఎక్కువ డబ్బు ఖర్చు పెడుతూ ఉండడము, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ నెగ్లెక్ట్ చేస్తూ దాన్ని ఎక్కువగా ఆబ్సెంట్లు అవుతూ ఉండడము, సో కుటుంబంలో రక్షణ లేకపోవడం, కుటుంబ సభ్యులను హింసించడము, లేదా సమాజంలో వ్యక్తులతో గలాటలు చేస్తున్నట్లయితే, లేదా ఇతర ఆరోగ్య సమస్యలు కూడా వచ్చినట్లయితే కూడా alcohol వ్యసనం మానిపించాలి అనేది ఒక ఇండికేషన్ లాంటిది. సో ఆ భయంకరమైన జబ్బులకు గురి కాకముందే alcohol వ్యసనాన్ని మార్చుకోవడానికి మా డిఅడిక్షన్ క్లినిక్లో ఆర్టీసీ క్రాస్ రోడ్ బావర్చి హోటల్ దగ్గరే మా క్లినిక్. సో అక్కడ మీరు ఈ క్లినిక్ ఫోన్ నెంబర్లో అపాయింట్మెంట్ తీసుకొని మీరు కన్సల్ట్ కావచ్చు. దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే మీరు ఆన్లైన్లో కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఈ నెంబర్ల ద్వారా కన్సల్ట్ అయ్యి మీరు హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ వాడి మీరు హ్యాపీగా ఆరోగ్యంగా మీ జీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో జీవించాలని మేము ఆశిస్తాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.